So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 25వ తారీఖు 1వ నెల 2024. సారీ అండి, నేను న్యూస్ అప్డేట్ చేయలేకపోయాను నిన్న. కారణం ఏంటంటే నా ఫోన్ ప్రాబ్లం వచ్చి న్యూస్ అప్డేట్ చేయలేకపోయాను. సో ఈరోజు ఎందుకు త్వరగా న్యూస్ అప్డేట్ చేసేస్తున్నాను. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే రాబోయే 8 రోజుల్లో మనకు చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పి కువైట్ వాతావరణ శాఖ వారు తెలియజేశారు. నెక్స్ట్ ఈ సమ్మర్, వచ్చే సమ్మర్కి 48 ఎయిర్లైన్స్ వారు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫ్లైట్లను ఆపరేట్ చేస్తారు కువైట్ ఎయిర్పోర్ట్ నుండి. సో నెక్స్ట్ ప్రైవేట్ సెక్టార్లలో ఎంపీస్, కువైట్లో ఎంపీలు అది ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. అదేంటంటే ప్రైవేట్ సెక్టర్లో 7 గంటలు మాత్రమే వర్కింగ్ అవర్స్ పెట్టాలని, 8 గంటలు నార్మల్గా వర్కింగ్ అవర్స్ కదా, 7 గంటలు మాత్రమే పెట్టాలని చెప్పి ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. ఇంకా అప్రూవ్ కాలేదు, చూద్దాం మరి ఏం జరుగుద్దో. తర్వాత కువైట్ స్కూల్స్లో అంట 1600 పైగా ఈ టీచర్స్ యొక్క వేకెన్సీ ఉందండి, టీచర్స్ వేకెన్సీ. సో మేబీ కొందరు లోకల్ వాళ్ళు తీసుకుంటారు, విదేశీయులు తీసుకుంటారు. సో ఆయిల్ కంపెనీలతో ఫేక్ ఆఫర్ లెటర్లు ఇప్పుడు ఇండియాలో ఉన్న వారికి ఈ కేఓసి అని, కేఎన్పిసి అని ఇలాంటి ఆయిల్ కంపెనీల పేర్లతో ఫేక్ ఆఫర్ లెటర్లు ఇచ్చి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మెడికల్ చేయించి డబ్బులు తీసుకుని మోసం చేస్తున్నారండి. జాగ్రత్తగా ఉండాలి. మా ఇండియాలో ఉన్న మిత్రులు తెలియజేయండి. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సివిల్ ఏవియేషన్ వారు skill verification test program launch చేశారు ఇటు ఇండియా, ఈజిప్టు, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వాళ్ళకి. నెక్స్ట్ జుబాలీలో షార్క్ చేపల్ని అక్రమంగా షార్క్ చేపలను వేటాడి వాటిని అమ్ముతున్న వ్యక్తులు కొందరు అరెస్ట్ చేశారు జుబాలీలో. నెక్స్ట్ ఖబర్ అనే ఒక ఏరియాలో అతిపెద్ద గృహాలు కనుగొన్నారండి మనకి సౌదీలో. సౌదీలో ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. బంగారు ఒక మైన్స్ని కనుగొన్నారు, ఇప్పుడు పెద్ద గృహాలను కనుగొన్నారంట, అతిపెద్ద గృహాలు అంటే ఇవి. సో నెక్స్ట్ ఈ దుబాయ్లో బుర్జ్ ఖలీఫా ఉంది కదా, బుర్జ్ ఖలీఫా కన్నా కూడా పెద్ద బిల్డింగ్ మనకి సౌదీ సెంటర్ పాయింట్ రియాద్లో నిర్మిస్తారంట. అంటే ఈ బిల్డింగ్ ఒక హైట్ కింద నుంచి పైకి 2 కిలోమీటర్ల హైట్ ఉంటుందంట. అంత పెద్ద భారీ కట్టడాన్ని ఇప్పుడు రియాద్లో నిర్మిస్తారంటండి. తర్వాత యుఏ విషయానికి కాదు, యుఏ విషయానికి వెళ్తే ఒక వ్యక్తి 19వ తారీఖున రాజేంద్ర అనే వ్యక్తి దుబాయ్ జబలాలి ఏరియాలో మిస్ అయిపోయాడండి 19వ తారీఖున. సో ఇతని వివరాలు ఎవరికైనా తెలిస్తే ఈ ఫోటోలో నెంబర్ కొంచెం వివరాలు తెలియజేయగలరు. సో నెక్స్ట్ మార్చి మనకి పవిత్ర రమదాన్ మాసం సందర్భంగా సో దుబాయ్లో స్టూడెంట్స్కి 3 వారాలు లాంగ్ లీవ్ ఉన్నారు. అంటే మార్చి 25 నుండి ఏప్రిల్ 15 వరకు 3 వారాలు సెలవు స్టూడెంట్స్ కోసం. నెక్స్ట్ ఫోన్ స్కామ్స్ ద్వారా ఒక పోర్చుగీస్ మహిళ 2 లక్షల దిరమ్స్ ఆమె జీవితాంతం సంపాదించుకున్న సంపాదన కేవలం 25 సెకండ్లో కోల్పోయిందంటే ఒక పోర్చుగీస్ మహిళ. ఆమె అంతకు ముందే ఏదో డ్రాలో పాల్గొందంట. నెక్స్ట్ డే ఆమె కాల్ వచ్చింది. సో పలానా పలానా ఈ డ్రాలో మీరు పాల్గొన్నారు కదా, మీకు లాటరీ తగిలింది, మీకు ఈ మనీ క్లెయిమ్ అవ్వాలంటే కొంచెం ఈ సంబంధించిన ఈ వివరాలన్నీ చెప్పాలని చెప్తే ఆమె అన్ని వివరాలు చెప్పేసింది, ఈ అకౌంట్ నెంబర్, పాస్వర్డ్లు అన్నీ. ఆమె అకౌంట్ నుంచి దగ్గర దగ్గరగా 2 లక్షల దిరమ్స్ పాపం 25 సెకండ్లో ఖాళీ చేశారంట. జీవితాంతం సంపాదించుకున్న సంపాదన. నెక్స్ట్ ఒక ఇండియన్ వ్యక్తి హత్యకు గురయ్యాడు దుబాయ్లో. సో అతని యొక్క మృతదేహాన్ని ఇండియా పంపించారు. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే మస్కట్లో కొత్తగా హోటల్స్ నిర్మించడానికి పర్మిట్లు జారీ చేశారు. 2020కి వామన్ యొక్క ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతుందని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. నెక్స్ట్ ఆర్ఓపి అధికారులు తెలియజేశారు, మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ వ్యాలిడ్ ఎంతవరకు ఉంటుందో అంటే చూడండి, మీకు డ్రైవింగ్ లైసెన్స్ వ్యాలిడ్గా ఉంది, మీరు కంపెనీ టు కంపెనీ మారదాం అనుకున్నా, వీసా సంబంధించిన ప్రాసెస్ చేద్దాం అనుకున్నా, అలాంటి సమయంలో వీసా సంబంధించిన పనులు ఏదైనా చేయించుకునే సమయంలో ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా కూడా కారు నడపకూడదు, సో మీకు వీసా లేదు, ఇటువంటి ఎక్కువగా వినుంటాం కదా. సో దానికి ఏ సంబంధం లేదు, మీ డ్రైవింగ్ లైసెన్స్ ఎంతవరకు వ్యాలిడ్ ఉందో అంతవరకు కూడా మీరు డ్రైవ్ చేయొచ్చు. మీ వీసా స్థితిని మార్చుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి ఆర్ఓపి అధికారులు తెలియజేశారు. బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే ఒక జైలు అధికారిని అదుపులో తీసుకున్నారంటే ఇతను లంచం తీసుకుని సిమ్ కార్డులు సప్లై చేస్తున్నాడు జైలుకి అనమాట. ఇతను అధికారులు అదుపులో తీసుకున్నారు. సివిల్ డిఫెన్స్ సెక్టర్లో ట్రైనింగ్ ఇచ్చి మరీ జాబ్స్ ఇస్తున్నారు బెహ్రైనీస్కి కొందరు ఎక్స్పర్ట్స్ కూడా. నెక్స్ట్ ఎల్ఎంఆర్ఏ అధికారులు, ఈ లేబర్ మార్కెట్ అధికారులు చెకింగ్లు చేస్తున్నారు, చాలా మంది అరెస్ట్ చేస్తున్నారు. మా తెలుగు వారు కూడా చాలా మంది అరెస్ట్ అయ్యారు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఇండియాలో ఉండి ఖతర్ వీసా క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఉందా లేదా కొంచెం కామెంట్లో తెలియజేయండి. ఒక మిత్రుడికి అవసరం అంటే ఆ మిత్రుడు ఇండియాలో ఉన్నాడు, అయితే వాళ్ళకు ఒక కపిల్ ఆ వీసా క్యాన్సిల్ చేయట్లేదు. ఇతను కంపెనీ కపిల్ కానీ కంపెనీ కానీ క్యాన్సిల్ చేయట్లేదంట. ఇతను ఇండియాలో ఉండగా ఆ వీసా క్యాన్సిల్ చేసుకోవచ్చా లేదా కొంచెం తెలియచేయండి, కొంచెం కామెంట్లో పెట్టండి. సో నెక్స్ట్ లైసెన్స్ లేకుండా మనీ ఎక్స్చేంజ్ చేస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. అతని దగ్గర లైసెన్స్ లేదు కానీ మనీ ఎక్స్చేంజ్ చేస్తున్నాడు, అతను అరెస్ట్ చేశారు. So next Qatar tourism promote చేయడానికి, డెవలప్ చేయడానికి విదేశీ పెట్టుబడులకు స్వాగతిస్తుంది ఇప్పుడు ఖతర్ గవర్నమెంట్. సో వీసాల వ్యాపారం చేస్తున్న ఒక ముగ్గురిని అరెస్ట్ చేశారండి. సో ఎటువంటి డాక్యుమెంటేషన్ లేకుండా వీసాల వ్యాపారం. సో ఈ వీసాల వ్యాపారం వల్ల ఇల్లీగల్స్ ఎక్కువైపోతుంటారు దేశాల్లో. సో ఇటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారు ఒక ముగ్గురిని. Okay, bye bye.